హాయ్, అందరూ బాగున్నారా? ఇవి చూసారా మామిడి టెంకలు. రీసెంట్గా మేము మావకాయ పచ్చడి పట్టాం. పట్టినప్పుడు ఎండబెట్టిన తర్వాత ఈ టెంకలు కొన్ని సపరేట్ చేసాం, ఎందుకంటే అప్పుడప్పుడు పప్పులోకి వేసుకుంటే బాగుంటుంది కదా అని. అయితే ఈరోజు ఒక ఐడియా వచ్చింది, ఉప్పు చేపలో మామిడి టెంకలు వేసి వండితే ఎలా ఉంటుంది అని. అందుకని ఉప్పు చేప మామిడి టెంక కర్రీ మేము చేసాం. అయితే ఈ కర్రీ మేము ఆల్రెడీ మధ్యాహ్నం మేము భోంచేసేసాం. భోంచేసిన తర్వాత చూస్తే టేస్ట్ అద్భుతం అనమాట. అన్నంలో గ్రేవీ కలుపుకొని ఈ మామిడి టెంక జుర్రుకుంటూ ఉంటే అసలు ఆ టేస్ట్ మహా అద్భుతం. మధ్య మధ్యలో ఉప్పు చేప నంజుకుంటుంటే ఇంకా అది వేరే లెవెల్ అనమాట. అప్పుడు అనిపించింది, అయ్యో ఇది వండేటప్పుడు వీడియో తీసుంటే బాగుండేదా అని. ఎనీవే, కూర చాలా బాగుంది. కాబట్టి మీరందరూ కూడా లైక్ చేసి, సబ్స్క్రైబ్ చేసి, షేర్ చేయమని నేను మనసారా కోరుకుంటున్నాను. Thank you.